సంసోన్లో ఒక విషాదాన్ని ఎగ్జాంపుల్గా మనకు ఉంచాడు. ఆ సంసోను మెచ్చుకోదగిన గొప్ప సంగతి ఏంటంటే, మనం మెచ్చుకోలేమండి, మనం ఒప్పుకోలేమండి, మనం చేసిన దాన్ని బట్టి దేవుని ముందు ఒప్పుకోలేము. సంసోను అన్నాడు, నేను తప్పు చేశాను దేవా, మరలా నా ఒక్కసారి నాకు నా వరాన్ని నా బలాన్ని ఇవ్వా అన్నాడు. ఆ బలంతో పాటు నేను కూడా నా ప్రాణాన్ని నీ సంకల్పం కొరకు పెడతాను అన్నాడు. ఎస్, నీ మాట నచ్చింది, నీ ప్రార్థన నాకు నచ్చింది అన్నాడు దేవుడు. తిరిగిచ్చాడు. తిరిగిస్తే అతను అది వరకు చేసిన దేవుని పని కన్నా మరింత గొప్ప అయిన పని ఆ రోజు ఫిలిష్తీయుల్ని మట్టు పెట్టడమే కాకుండా దేవుని సంకల్పాన్ని నెరవేర్చడం కోసం తన ప్రాణాన్నే త్యాగం చేశాడు. ఆ నిండు యవనస్తుడు సంసోను జీవితం దేవునికి నచ్చింది. మీకు అందుకనే మీరు చూడండి, మనం బుద్ధి తెచ్చుకోవడానికే ఆయన స్త్రీతో చేసిన ఆ దాన్ని చూపించాడే తప్ప ఇక మరి ఎక్కడైనా సరే సంసోను గూర్చి తప్పుగా ఉండదు. మరి ఏమున్నదంటే ఇక హెబ్రీ పత్రికలు అయితే సంసోను విశ్వాసుల వీరిలో జాయిన్ అవుడుగా వాడిగా మనకు కనబడుతుంటాడు. కనుక ఈ మాటలు చెబుతున్నాను నేను, ఎందుకంటే ఈరోజు అనేక మంది యవనస్తులకి సంసోన్ల అమ్మాయిలాగే రాదు, డబ్బులా వస్తుంది, ప్రేమలా వస్తుంది, స్త్రీ రూపంలో వస్తుంది, డ్రగ్స్ రూపంలో వస్తుంది, మత్తు రూపంలో వస్తుంది. ఇంకా ఎంత విచిత్రం ఏంటంటే రాజకీయ రూపంలో కూడా వస్తుంది. రాజకీయంలో చాలామంది పిల్లలు యవనస్తులు నలిగిపోతున్నారు. రాజకీయాలు మనకెందుకు? రాజకీయ రంగులు మనకెందుకు? రాజకీయ నాటకాలు మనకెందుకు? మన క్రైస్తవులు ఆ రోజు సంసోను ఎలాగైతే దేవుని సంకల్పాన్ని, దేవుని బాధ్యతను భుజాల మీద దేవుడు మోపితే అది పక్కకు జరిపి స్త్రీ సహవాసంలోకి ఎలాగైతే వెళ్ళాడో దెబ్బ అయిపోయాడు. ఈరోజు నీకొచ్చే దెబ్బ ఏంటంటే రాజకీయాల జోలికి వెళ్ళావా నీ యవ్వనాన్ని వాళ్ళు పిండేస్తారు, నీకు మందిస్తారు, బిర్యానీ ఇస్తారు, డబ్బిస్తారు, విచ్చలవిడిగా తిరగడానికి నీకు స్వేచ్ఛ ఇస్తారు. నీవు అవసరమైతే కొట్లాట్లో కేసుల్లో ఇరుక్కున్నావా నిన్ను బయటకు తీసుకొస్తారు. ఇలా నీ జీవితాన్ని రొంపు చేసేస్తారు, రొంపు చేసేస్తారు. రంకురా అంటే ఆ రాజకీయాల్లోనికి మీ జీవితాలు చొర్రబడ్డాయా మీ జీవితాలు రొంపు రొంపు అయిపోతాయి. కాబట్టి ఏ రూపంలో వస్తుందో మనం చెప్పలేం ప్రియమైన దేవుని వర్లరా. అందుకనే బైబిల్లో దేవుడు అంటున్నాడు, యవనస్తులారా మీరు బలవంతులు. మీరు బలవంతులుగా ఉండాలంటే మీ యందు ఏముండాలి? వాక్యం ఉండాలి, వాక్యం ఉండాలి.
వాక్యం ఉండాలి. యవనస్తులు అంటే ఏంటనంటే రైమని బైక్ మీద వెళ్ళిపోవడం కాదు. యవనస్తులు అంటే ఏంటంటే ఇదిగో 2-3 బీర్లు ఓ బాగా దించకుండా తాగేయడం కాదు. యవనస్తులు ఏంటంటే ఇంటికాడ లెక్కాపత్రం లేకుండా తిరగడం కాదు. యవనస్తులు అంటే అది కాదు. తల్లి గుండెకి తండ్రి గుండెకి హాయినిచ్చేవాడే యవనస్తుడు, నెమ్మది కలిగించేవాడే, తల్లిదండ్రులకి చక్కని ఆనందాన్ని కలిగించేవాడే యవనస్తుడు. ఎవరు యవనస్తులంటే యవ్వన కాలంలోనే దేవుని సంకల్పాన్ని ఎరిగిన వాడుగా నా చుట్టూ ఉన్న సమాజాన్ని రక్షించుకోవాలి, నా చుట్టూ ఉన్న ఆత్మలను రక్షించుకోవాలన్నవాడే యవనస్తుడు. తిని తిరిగి ఖాళీ పని పాట లేకుండా తిరిగేవాడు యవనస్తుడు కాదు. తిరిగేవాడు యవనస్తుడు కాదు. ఇంట్లో పాటు లేకుండా, దమ్మిడి రూపాయి సంపాదన లేకుండా తల్లిదండ్రులను ఎదిరించి, తల్లిని ఎదిరించి, తండ్రిని ఎదిరించి లెక్క లేకుండా బలాదూరుగా బయట తిరుగుతున్నవాడు యవనస్తుడు కాదు. యవనస్తుడా, ఒకవేళ నువ్వు ఇలాగే ఉంటే ఏదో ఒక రోజు దెబ్బైపోయే పరిస్థితి ఉంది, నువ్వు పడకూడదనే దేవుడు ప్రేమించి చెబుతున్న మాట ఏంటంటే, ఇదిగో యవనస్తులారా, మీకు బేసిక్గా ఉన్న ఈ యవన బలాన్ని కాపాడుకోండి, వాక్యాన్ని మీ మనసులో ఉంచుకోండి, ఎప్పుడు మీరు యవనస్తులుగానే ఉంటారన్నాడు. ఉండాలి, ఉండాలి. అందుకనే చెప్తున్నాను, ఏ రకంగా మీ ముందుకు మీలోనికి సాతాను కూడా వస్తాడో తెలియదు. ఒకవేళ ఏమైనా చేసుంటే దేవుని ముందు ఒప్పుకోండి, దేవా నీ యందు స్థిరముగా నిలబడ్డానికి నాకు అవకాశం ఇమ్మని సంసోనులాగా అడగండి. సంసోను అడిగాడు, తీసుకో మరలా నీ బలాన్ని అన్నాడు. అంత ముందు చంపిన దానికన్నా ఎక్కువ మందిని ఫిలిష్తీయుల్ని మట్టు పెట్టేశాడు. దేవుని సంకల్పాన్ని నెరవేర్చాడు. ఈ చిత్రం ఏంటంటే యవనస్తుల హృదయాల్లో ఏముండాలంటే వాక్యం ఉండాలి, వాక్యం ఉండాలి. వాక్యం ఉంటుందా? వాక్యం ఉండదు. మరి ఏముంటుంది? సెల్ ఉండాలి. సెల్ కొంటావా కొనవా? సెల్ కొంటావా కొనవా? 2 రోజులు అన్నం మానేస్తారు. ఏదో రూపంలో తలో తోకో తాకటెట్టి సెల్ అర్జెంటుగా కొనేస్తారు. ఈ సెల్ వల్ల వాడు ఏం చేస్తాడు ఏమండి? ఉద్యోగం ఏమైనా సంపాదించాడా? తల్లిదండ్రులకి ఏమైనా సన్మానాన్ని తీసుకొచ్చాడా? లేదు. ఈ సెల్ వల్ల ఈ ప్రీపేర్ గేమ్లు ఆడి ఏమవుతున్నారు? పిచ్చోళ్ళు అయిపోతున్నారు. ఇదివరకు లైట్లు వేస్తే లైట్లో తిరిగేవారు. ఈ సెల్ ఉన్న పిల్లలందరూ ఎక్కడ తిరుగుతున్నారు? ఏదో చీకటి గదుల్లోకి వెళ్ళిపోయి కొట్రా కొట్రా ఎల్రా ఎల్రా అంటున్నారు. ఎవరు రాకడా అనుకుంటే మనకి ఏదో వింత వింత కనబడుతుంది. ఎందుకంటే ఆ ప్రీపేర్ గేమ్లు, ఆ ప్రీపేర్ గేమ్లు ఆడి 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 చాలామంది ఏమవుతున్నారంటే పిచ్చోళ్ళు అయిపోతున్నారు. సెల్ల చూస్తున్నారు కదా. యవ్వన ప్రాయంలో చదువుకోవలసిన పిల్లలు, ఉద్యోగాలు సంపాదించవలసిన పిల్లలు ఏమైపోతున్నారంటే ఆ ప్రీపేర్ గేమ్లు అలవాటైపోయి వ్యసనమైపోయి మొత్తం మీద దెబ్బతింటుంది, హెడ్ మీద దెబ్బతింటుంది.
క్వశ్చన్ చెప్పనా? ఆ సెల్ల వాడుతున్నా చూసావా, ఆ సెల్లే నీ జీవితాన్ని నాశనం చేసేస్తుంది. ఎలా నాశనం చేస్తుందంటే 24 గంటలు ఆ సెల్లతో పట్టుకుని కూర్చుంటున్నావు కాబట్టి నీ కళ్ళు స్ట్రైన్ అయిపోతే, నీ బ్రెయిన్ దెబ్బతింటుంది, నీ సమయం కూడా హరించుకుపోతుంది. ఈ లోపల నువ్వు కష్టపడేది ఎప్పుడు, చదువుకునేది ఎప్పుడు, నువ్వు ఏదన్నా గోల్ సాధించేది ఎప్పుడు, సాధించేది ఎప్పుడు? నిజమైన యవనస్తులు ఎవరు? నిజమైన యంగ్స్టార్స్ ఎవరు? సమయాన్ని ఎలా వాడుకోవాలి? సెల్లని ఎంతవరకు వాడుకోవాలి? వీధుల్లో ఎంతవరకు ఉండాలి? ఈరోజు మీరు చూడండి, మీరు అడగడం లేదు, తప్పంతా మీదే. మీరు అడగడం లేదు, ఎరా ఎంతసేపు అరుగుల మీద అంటే వాడు వచ్చిన తర్వాత కానించి 10, 11, 12 అయినా సరే ఆ అరుగుల మీదే ఉన్నాడు. ఆ అరుగులు అరిగిపోతున్నాయి కానీ వాడి జీవితంలో ఏమాత్రం కూడా మార్పు రావడం లేదు. ఎరా ఎంతసేపు అని అడుగుతున్నారా మీరు? అడగరు. గేటేసేయండి, గేటేసేయండి, అన్నం పెట్టకండి. కఠినంగా ఉంటేనే, కఠినంగా ఉంటేనే బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. గారాబం చేశామా, గారాల అబ్బాయి కంట అలా ఉంటుంది మరి. ఆ తర్వాత మనకు దబిడి దిబిడే, గారం పెట్టామా మనకు అయిపోయింది. కాబట్టి కఠినంగానే ఉండాలి. యవనస్తులు మారాలంటే, వారి భవిష్యత్తు బాగుండాలంటే కఠినంగానే ఉండాలి, కఠినంగానే ఉండాలి. ప్రియమైన దేవుని వర్లరా, నేనేమంటున్నానంటే సంసోన్లాగా ఏదో ఒక రూపంలో మనం పిల్లల మధ్యకు రావచ్చు. అలా రానీయకుండా ఉండడానికి యవనస్తులు బలంగా ఉండాలంటే దేవుడు ప్రేమించి చెబుతున్న మాట ఏంటంటే, దేవుడు మీ యవన బలాన్ని నిలుపుకోవడానికి చెబుతున్న మాట ఏంటంటే, ఆయన అంటున్నాడు, యవనస్తులారా మీ యందు వాక్యము నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి. ఇదిగో ఒక నిండు యవనస్తుడి దగ్గర ఏముంటుందంటే సెల్ ఉంది, మంచి డ్రెస్ సెన్స్ ఉంది, మంచి హెయిర్ స్టైల్ ఉంది, మంచి హెయిర్ స్టైల్ ఉంది, బండి ఉంది, అన్నీ ఉన్నాయి. ఏదైతే లేదో అదే లేదు. ఇవేమీ లేకపోయినా పర్వాలేదు, కానీ నీ దగ్గర వాక్యం ఉండాలి. వాక్యం ఉండాలని ఎందుకంటున్నాడంటే, ఆ రోజు సంసోనికి ఆత్మ ప్రభావాన్ని ఇచ్చేవాడు. ఈరోజు వాక్యం అనేది ఎవరు హృదయాలలో నిలిచి ఉంటుందో వారి ప్రవర్తన బాగుంటుంది, వారి సమయస్ఫూర్తి బాగుంటుంది, వారు పనిచేసే విధానం బాగుంటుంది, వారు చదువుకునే విధానం బాగుంటుంది, వారు ఖాళీగా ఉండరు. కుటుంబానికి వారు ఏదో రకంగా ప్రయోజనకరమైన వారుగా మారతారు.